సాయిరామ్. మా ఊరు నెమలి. నెమలి ఒకప్పుడు కృష్ణా జిల్లా, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా.
ఓకే.
నెమలి అనగానే ప్రసిద్ధి చెందిన వేణుగోపాల స్వామి దేవాలయం గుర్తొస్తుంది ఎవరికైనా. అక్కడి నుంచి నా బీకాము ఎల్ఎల్బి హైదరాబాద్లో కంప్లీట్ చేసుకొని Khammam వచ్చి ప్రాక్టీస్ పెట్టాను. Khammam లో నేను అడ్వకేట్గా ఉన్నా కూడా ట్యాక్సేషన్ సైడే నేను చూ చూసేవాడిని. ట్యాక్సేషన్ సైడే నేను మొత్తం నా ప్రాక్టీస్ అంతా కూడా ట్యాక్సేషన్ సైడే నడుస్తుంది. Khammam వచ్చిన తర్వాతే సాయిబాబాని గురించి తెలిసింది, కానీ అంతకుముందు తెలియదు. అంతకుముందు అని అంటే నేను Khammam వచ్చి ప్రాక్టీస్ పెట్టేనాటికి నా ఇరవై ఇరవై సంవత్సరాలు. అంతకు అంతకుముందు బాబాని గురించి తెలీదు. Khammam వచ్చాక Khammam లో అప్పటికే సాయిబాబాని గురించి సాయి మందిరాలు, సాయి మందిరం కాదు, సాయి భక్తులు కొంతమంది వాళ్ళ ఇళ్లల్లో భజనలు చేయటం, ఇది చేయటం ఇవన్నీ కూడా జరుగుతుండే. ఆ రకంగా నేను సాయిబాబా మీద భక్తి పెరిగింది నాకు. ఒకసారి హైదరాబాదు సాయిబాబా శివం వస్తున్నారు అని అంటే శివానికి శివం శివం తెలుసా మీకు అందరికీ తెలుసు. ఆ శివం దగ్గరికి వస్తున్నారు అని అంటే ఏదో పని ఉంది అని చెప్పేసి చెప్పి సాయిబాబాను చూడటానికి వెళ్ళాను నేను. మొదటిసారి సాయిబాబాను చూడటం. రెండోసారి నా ఎస్టేట్ డ్యూటీ అప్పీల్ ఒకటి మద్రాస్లో పడింది. ఆ అప్పీల్కి పోయినప్పుడు అక్కడ సుందరం సుందరం చూద్దామని చెప్పేసి వెళ్ళేసరికి మా అదృష్టవశాత్తు ఆనాడు బాబా వచ్చారు అక్కడికి. ఆ బాబాను మళ్ళీ దర్శనం చేసుకున్నాం. అంతకుముందు నాలుగైదు సార్లు నాలుగైదు సంవత్సరాల వరకు రానటువంటి బాబా ఆ రోజు వచ్చారు. మాకు ఆ రోజు తీరింది. తీరా చూస్తే బాబా వచ్చారు. మా సంతోషానికి అవతులు లేవు బాబాను చూసినది. తర్వాత బాబా భజనలకు వీటికి వాటికి వెళ్తుంది. కానీ మిగతా వాళ్ళు ఇది తీసుకున్న ఇక్కడ ఈ మందిరంలో తీసుకున్న శ్రద్ధ నేను తీసుకోలేకపోయాను. అంటే మామూలుగా ప్రతిదీ
ఎన్ని సంవత్సరాలుగా స్వామిని నమ్ముకున్నారు సార్ మీరు? మంచి స్వామిని గుర్తించి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
దాదాపు నలభై సంవత్సరాలు, నలభై
సత్సర్వం ముప్పై సంవత్సరాలు సార్? నలభై సంవత్సరాలు. పుట్టపర్తిలో మరి స్వామివారి పాద నమస్కారాలు కానీ ఏమన్నా చేసుకున్నారు సార్?
ఆయన ఆయన మా దగ్గర శేషగిరిరావు గారు అని ఆయన పనిచేస్తుండేవాడు. ఆయన సాయి భక్తుడు. సాయిరామ్ అంటే తప్ప ఆయన పలకడు. ఆయనకి సాయిరామ్ అంటే తప్ప మిగతా వాళ్ళకి కూడా తెలియదు. సాయిరామ్ అనే ప్రసిద్ధుడు ఆయన. ఆయనతోటి కలిసి మొట్టమొదటిసారిగా పుట్టపర్తి వెళ్ళాం. స్వామిని దర్శించుకున్నాం. దర్శించుకొని అనుభవాలు అయ్యాయి. ఏదో అప్పుడు ఒక అపార్ట్మెంట్స్ మొదలు పెడదామని చెప్పేసి సాయి దుర్గా అపార్ట్మెంట్స్ అని చెప్పేసి ఓ బ్రోచరు అయ్యి తీసుకెళ్ళి ఇచ్చేసాం. ఆ బ్రోచర్ బాబా గారికి ఇస్తానంటే ఆయన అది చూసేసి తీసుకోలేదు. ఏమంటే నేను ఇక్కడ చెప్పేసా, బాబా గారు తీసుకోలేదు అది, కాబట్టి ఇది మెటీరియలైజ్ కాదు అని. అంతే, మెటీరియలైజ్ కాలే అది. ఆ రకంగా మొదటిసారి అది అయిపోయినటువంటి కొద్ది రోజులకే బాబా గారికి సేవకి వెళ్ళాము. ఆ సేవలో పాద నమస్కారాలు తీసుకోవడం, బాబా ఆశీస్సులు తీసుకోవడం ఇవన్నీ జరిగాయి. చాలా చాలా ప్రశాంతమైనటువంటి మనసుతోటి, చాలా సంతోషమైనటువంటి మనసుతోటి పుట్టపర్తి నుంచి తిరిగి వచ్చాం. అప్పటి నుంచి కూడా మధ్య మధ్యలో మందిరానికి వెళ్ళటం, బాబా భజనలన్నా ఎక్కడైనా ఇది చేసేస్తే అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేయటం తప్ప మిగతా భక్తుల్లాగా మా సాయిరామ్ గారిలాగా ప్రతిరోజు కార్యక్రమాలకు వెళ్ళటం ఇవి చేయటం జరగ జరగలేదు. అయినా ఏమన్నా ఫంక్షన్స్ అయ్యి జరిగినప్పుడు బాబా గారిని గురించి ఆయన ఆయన ఆ ఫంక్షన్స్ వాటికి వెళ్ళటం అయ్యి మాత్రం జరుగుతుంది. హోమాలు కానీ మిగతా ఏమైనా కార్యక్రమాలు జరిగితే ఆ కార్యక్రమాలకి వెళ్తూనే ఉన్నాను. ఆ రకంగా సాయిబాబా గారి భక్తుడిగా మిగిలిపోయాం. ఒక పెద్ద మేలు బాబా గారు వల్ల మాకు జరిగింది ఏంటంటే, మా మేనల్లుడు అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఏదో ఉద్యోగం చేస్తా వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తుంటే వెళ్ళి ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు స్విమ్మింగ్ చేస్తుంటే వీడు కూడా స్విమ్మింగ్ చేయటానికి వీడు దిగాడు.
వీడికి తెలియదు దాని లోతు ఎంత ఉంది ఏమిటి. తీరా వాళ్ళు చూసేసరికి వీడు కనపడలా. గబగబా ఎతికితే ఏమిటి, అప్పటికే స్పృహ తప్పిపోయాడు, అడుక్కుపోయాడు. వాడిని తీసి బయటికి తీసి ఇది చేసేస్తే ఆ స్పృహ నుంచి తప్పు తిప్పుకోలేకపోయాడు. ఇక్కడికి కబురు చేస్తే మా బావగారు మా చెల్లి ఒకటే ఏడుపు ఇయ్యి ఇవన్నీ. దురదృష్టవశాత్తు వాళ్ళకి టికెట్లు కూడా దొరకలేదు, టైంకి దొరకలే అమెరికా పోవడానికి. ఒక వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి. ఈ వారం రోజులు వాళ్ళు ఏడుపులు మొత్తుకోళ్ళు ఈ పరిస్థితుల్లోనే ఉన్నారు. అయితే ఒక అమ్మవారు ఆమె విజయలక్ష్మి గారు అని చెప్పేసి ఉన్నారు. బాబా మా బావగారు ఆమెను తల్లిలాగానే చూస్తాడు. మేము ఇవన్నీ వద్దునైనా బాబాగారు మిమ్మల్ని ఇదేం చేయరు, నిరాశపరచరు, మీ అబ్బాయి బాగానే ఉంటాడు అది ఇదేనే ఆమె చెప్పి ధైర్యం చెప్పింది. చెప్పిన తర్వాత ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే బాబా గారి విభూతి కాస్త ఆ అబ్బాయికి పెట్టి బాబా గారి దగ్గర సాయి గాయత్రి చేయండి అని చెప్పేసి చెప్పింది. అప్పుడు ఎవరు దొరుకుతారు అక్కడ? అదృష్టవశాత్తు వాడి క్లాస్మేటే ఒక అమ్మాయి సాయిబాబా భక్తురాలే ఉంది. ఆమెకు తెలిసిన తర్వాత ఆ బాబా గారి విభూతి తీసుకొచ్చి ఆ నోటి నోటి దగ్గర పెట్టడం, నోటి దగ్గర పెట్టేసి సాయి గాయత్రి చేసింది. అక్కడ వాళ్ళు చెప్పారు, అమ్మ అయిపోయింది, ఏమీ లేదు, వెంటిలేటర్స్ మీద పెట్టాం, వాళ్ళ ఎవరైనా వచ్చేసి తీయమంటే తీసి ఇచ్చేసేయటమే, ఆల్మోస్ట్ ఇది డెడ్ బాడీ, నువ్వేం చేసి ప్రయోజనం లేదు అని. పర్వాలేదులేండి, నేను చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పేసి ఆ విభూతి పెట్టడము, సాయి గాయత్రి చేయటం. ఒక పావు గంట తర్వాత కాళ్ళు చేతులు కదిలించడం మొదలు పెట్టాడు. అర్ధగంటకు లేచి కూర్చున్నాడు. అసలు వాళ్ళు ఇది ఒక పెద్ద మిరకల్, ఇదే ఇంత పెద్ద మిరకల్ ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యపోయారు. సాయిబాబా దయ అది, సాయిబాబా మీద ఆ అమ్మాయికి ఉన్న అచంచల భక్తి, మాకు బాబా గారు చేసినటువంటి పెద్ద మేలు అది. మా బ మా మేనల్లుడు అట్లా బతికి బయటపడ్డాడు సాయిబాబా గారి దయ వల్ల. అప్పటి నుంచి మా బావగారు కానీ మా అమ్మాయి కానీ సాయిబాబా అంటే బాగా ఇది. మా ఏదో ఒక వంకతోటి ఐదు నెలలకి, ఆరు నెలలకి, మూడు నెలలకి పుట్టపర్తి వెళ్ళి వస్తుంటారు ఇప్పటికీ కూడా. అది పరిస్థితి.
స్వామితో మీకున్న అనుభవం చెప్పండి సార్ ఏమన్నా.
స్వామితో స్వామితో నాకున్న అనుభవం చెప్పాలి అని అంటే సేవకి వెళ్ళా.
ఓకే.
సేవలో ఆఖరి రోజు పాద నమస్కారాలు ఇచ్చారు, పాద నమస్కారాలు తీసుకున్నాం. అదే రకంగా పాద నమస్కారాలు ఆయన ఇది అయిపోయిన తర్వాత ఆయన ఆశీస్సులు ఆయన హస్తాలతోటి స్వహస్తంతో నిమిరాడు.
ఓకే.
అంతకంటే ధన్యం ఇంకేముంది?
ఓకే.
ఏది అందరూ అంటారే దర్శనము స్పర్శనము సంభాషణం అని. ఆ రకంగా దర్శనం అయింది, స్పర్శనం అయింది, సంభాషణ మటుకు కాలేదు. ఈ రెండు బాబా గారి దయ వల్ల బాబా గారితో నాకు ఉన్న అనుభవం అది. ఆ అనుభవం సే సేవ చేసినప్పుడు, సేవ సేవ కోసం వెళ్ళినప్పుడు జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మెంబర్స్ అంతా కూడా నన్ను చాలా పెద్ద ఇది చేశారు. వాళ్ళ దీనివల్ల మందిరం ముందే నాకు సేవ చేయడానికి ఇది మందిరం ముందు గేట్ దగ్గర నాకు ఇది చేశారు. ఆ రకంగా రోజు బాబాని ఉదయం సాయంత్రం దర్శించుకోవటం, ఆయన చెప్పింది వినటము, భజనల్లో పాల్గొనటం, ఇదంతా జరిగింది అప్పుడు. అది మర్చిపోలేని అనుభవం. మనం ఏదన్నా ఒక సందేశం ఇవ్వాలి అని అంటే సందేశం ఇవ్వగలిగిన మాతృ కాదు. కారణం ఏంటంటే బాబా ఆయన చెప్తారు, మీరు పని మొదలు పెట్టండి, దానంతట అదే నడుస్తుంది, అది అదే వస్తాయని. ఇవాళ Khammam లో ఉన్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు చూస్తే అసలు ఆశ్చర్యం అవుద్దనమాట. ఎన్ని సేవా కార్యక్రమాలు బహుశా పుట్టపర్తి తర్వాత Khammam లోనే ఎక్కువ జరుగుతున్నాయేమో అని నేను అనుకుంటాను. అన్ని సేవా కార్యక్రమాలు హాస్పిటల్లో భోజనాలు పెడతా పెట్టడం మొదలు పెడితే ఇప్పటికి ఐదు సంవత్సరాలు ప్రతిరోజు దాదాపు ఐదు వందల మంది భోంచేస్తున్నారు. ఆడవాళ్ళ, గర్భిణీ స్త్రీలకి వీళ్ళకి అందరికీ కూడా ఆ రకంగా పంచుతున్నారు వాళ్ళు. ఏ రోజుకి లేదు అనేది లేదు. ఇన్ని దాదాపు ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఇదిగో అయిపోయింది, ఇవాళ లేదు అనే పరిస్థితి లేదు. అదొక్కటి చాలు దృష్టాంతం. అట్లాంటి ఇది చేసేస్తే ఇప్పుడు ఈశ్వరమ్మ మహిళా ఇది కూడా నడుస్తుంది. ఆ ఓల్డేజ్ హోమ్లో ఆయన చెప్తారు, రామచంద్రరావు చూస్తారు, అది ఇవాటికి ఒక ఐదు వేలు తగ్గేటట్టుగా ఉన్నాయి అని చెప్పేసి అని అనుకుంటే ఎవరో వచ్చేసి ఒక ఐదు వేలు ఇచ్చేస్తారు. ఆ రకంగా నా సేవా కార్యక్రమాలు వెయ్యి మొదలుపెట్టిన నిర్విఘ్నంగా ఈ Khammam లో జరిగేటువంటి సేవా కార్యక్రమాలు ఎక్కడా జరగట్లేదు. ఇన్ని సేవా కార్యక్రమాలకి ఒక్కనాడు కూడా ఇదిగో ఏ ఆర్థికంగా కాస్త ఇబ్బంది జరిగింది అని అన్న మాట లేదు. అందుకోసం సాయిబాబా గారిని మొక్కితే, సాయిబాబా గారిని తలుచుకుంటే, సాయిబాబా గారి పేరు చెప్పి ఏదైనా మొదలు పెడితే అది కాదు అనే పరిస్థితి లేదు. ఎవరు ఏమైనా సరే ఇంతమంది బాధ, దుఃఖం, భయం ఇట్లాంటివన్నీ ఉంటాయి మనుషులకి. వీటన్నిటినీ వదిలిపెట్టడానికి బాబా గారి భక్తి, బాబా గారి మీద ఒక అచంచల అచంచలమైనటువంటి ఒక దీక్ష భక్తితో చేసేస్తే అవన్నీ వాళ్ళ దరికి రావు. దుఃఖం కానీ భయం కానీ మిగతా ఇట్లాంటి ఈవిల్స్ అన్నీ కూడా రావు. అందుకని బాబా గారిని నమ్ముకుంటే బహుశా ఇంకా ఇంకొక మాట ఇంకొకటి ఏం లేదు, బాబా గారిని నమ్ముకుంటే కాంది ఏమీ లేదు అని చెప్పేసి నా అభిప్రాయం. బాబా గారి భక్తులు అయితే భక్తులు భక్తులు ఈ ఈ విషయం స్పష్టంగా తెలుసు. బాబా గారిని నమ్ముకుంటే ఎంత మంచిగా ఉంటాం, ఎంతగా చేస్తాం అనేది. ఆ రకంగా బాబా గారిని మేము నమ్మాం, మీరు నమ్మండి, బాబా గారిని మనసులో పెట్టుకోండి. బాబా గారికి మీరు ఎంత బాబా ఆయన అంటాడు, ఒక అడుగు మీరు ముందుకు వేస్తే పది అడుగులు నేను వేస్తాను ముందుకని. ఆ రకంగా మీరు బాబా గారి పట్ల ఏమాత్రం ప్రేమ భక్తి చూపించేస్తే బాబాగారు మీ మీద దయా ప్రేమ చూపిస్తారు. ఆ రకంగా బాబా గారికి దగ్గర కమ్మని చెప్పేసి మీ అందరికీ నేను చెప్పగలుగుతున్నాను.